రన్నింగ్ లో ఉన్న ఆర్టీసీ బస్సులోకి దుప్పి దూకిన ఘటన గురువారం కుప్పంలో చోటు చేసుకుంది. కుప్పం పలమనేరు జాతీయ రహదారిలోని శెట్టిపల్లి సమీపంలో అడవి నుండి దారి తప్పి వచ్చిన దుప్పిని కుక్కలు తరుముకుంటూ వచ్చాయి. దీంతో ఆ దుప్పి కుక్కల నుండి తప్పించుకోవడానికి రన్నింగ్ లో ఉన్న బస్సులోకి వచ్చిందని ప్రయాణికులు తెలిపారు. దీంతో బస్సు డ్రైవరు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. గల్లున స్థలానికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు దుప్పిని భద్రంగా అడవిలోకి వదిలిపెట్టారు.
చాలు చాలు. ఈ దెబ్బ తగిలిన టైంలో నీళ్ళు తాపేయకూడదు, మీకు తెలిసినా?
తాపీకూడదు.
నీళ్ళు ఎందుకు తాపిస్తారు? అది జస్ట్ తగిలిండేది కాలుకి మాత్రమే, ఆ కాలుకి మొగానికి.
చేయలేదు.
ఫారెస్ట్ వాళ్ళ నంబర్ ఉంటే
ఫారెస్టర్ నెంబర్ ఏమైనా పెట్టింటే
మన దగ్గర ఆడ ఉంటుంది.
అట్లీస్ట్ కంప్లీట్ ఏమైనా.
లేదా కుక్కలు కొరికేస్తాయి.
ఆ,
ఆ కుక్కలు వచ్చింది అది, అది పడింది, అది గాడికి వచ్చి తగిలింది అది.
చెప్పేస్తాయి.
ఆ.
ఆ కుక్కలు ఇంకా వచ్చింది అది.
పెట్టేలేనా, కుక్కలు పెట్టి తినేస్తాయి.
లేడ వచ్చేసింది.
సరే ఒక పని చేయి, ఈడ గవర్నమెంట్ హాస్పిటల్లో అనిస్తాను అట్లీస్ట్.
ఆ, ఉండు.
వాళ్ళు ఎవరు నెంబర్ అని ఉంటే సార్.
ఎవరు దీనికి దీనికి కనీసం ఫారెస్టర్ నెంబర్ ఉంటే దానికి అనిస్తానా అనిస్తానా ఇచ్చింది ఎవరు?
ఆ, ఇట్లా ఏడ వచ్చింది, వచ్చేసింది గప్పని.
ఆహా, లాస్ట్ కొరానా అట్లా తగిలింది అంతే బాబు.
ఏం కాలా ఈయన. అది కూడా కాలు కూడా కాల.
లేదు లేదు, అదేం ప్రాబ్లం లేదులే.
ఏమి కాలేదు లేనా కాదు, ఊరికి అట్లా తగ వచ్చేది.
అదే కుక్క తరుక్కొని వచ్చేసింది.
జస్ట్ ఇది ఈడ మాత్రం తగిలిండేది. అది చేయి ముట్టదు ముట్టదు, తగిలింది,
తలకాయ పడింది.
ఆడేమో.
ఆడ తగిలింది.
ఏమయ్యాలి కానీ
మళ్ళీ నీకు ఇక్కడ
వద్దు వద్దు, ఒక్క నిమిషం ఉండు, ఉండు, వదిలి వదిలిపెట్టు, దాన్ని ముట్టుకోవద్దండి, కొంచెంసేపు ఉన్నాను.
ఎవరికో పోలీసు వాళ్ళు పిలుచుకొని
మీరు జల ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి.